Hi everyone, welcome back to my YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అప్పుడే పుట్టిన బేబీస్ అంటే న్యూ బోర్న్ బేబీస్ ముక్కు లాగితే షార్ప్ అవుతుందా? డెలివరీ అయ్యాక చూడడానికి వచ్చిన ప్రతి ఆంటీ కూడా ఒక డాక్టర్ అయిపోతూ ఉంటారు. ఆ ముక్కు లాగండి, చెవులు నొక్కండి అని చెప్తూ ఉంటారు. ఇప్పుడే చేయాలి, లేకపోతే ఫ్యూచర్లో షేప్స్ బాగుండవు అని కూడా అంటూ ఉంటారు. సో ఇందులో నిజం ఎంత, డాక్టర్స్ ఏం చెప్తున్నారు, ఇది ట్రూ ఆ ఫాల్సా అనేది వీడియోలో తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పుట్టిన బేబీస్ అంటే న్యూ బోర్న్ బేబీస్ వాళ్ళ ఫేస్ చాలా పఫీగా అండ్ సాఫ్ట్ గా ఉంటుంది. అప్పుడు పెద్దవాళ్ళు చెప్పే ఫస్ట్ డైలాగ్ ఏంటి అంటే, ముక్కు గట్టిగా పెట్టి లాగండి, షార్ప్ గా తయారవుతుంది అంటారు. దీనిలో నిజం ఎంత, ఇది ట్రూవా ఫాల్సా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముక్కు లాగితే సూదిగా షార్ప్ గా అవుతుంది అనేది ఒక బిగ్ మిత్. నిజం ఏంటి అంటే, ముక్కు షేప్ అనేది జీన్స్ మీద ఆధారపడి ఉంటుంది. అమ్మ నాన్న డిఎన్ఏల ద్వారా ముక్కు షేప్ అనేది తయారవుతుంది. డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే, ముక్కు లాగితే సూదిగా తయారు కాదు, దానికి బదులు నొప్పి వస్తుంది అండ్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉందని చెప్తున్నారు. పుట్టినప్పుడు కొంతమంది పిల్లల ముక్కు లోపలికి ఉంటుంది. ట్రూత్ ఏంటి అంటే, పుట్టినప్పుడు పిల్లల ఫేస్ పఫీగా ఉంటుంది. సిక్స్ మంత్స్ నుండి టూ ఇయర్స్ మధ్య పిల్లలకు ఫేస్ మీద ఫ్యాట్ అనేది తగ్గుతూ వస్తుంది. దీని ద్వారా ఫేస్ క్లియర్ గా అవుతుంది. దీన్ని మనం మార్చాల్సిన అవసరం లేదు, మార్చినా మారదు కూడా. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నా బాబు వేదాంశం తీసుకుందాం. వాడి ముక్కు ఇప్పుడు లోపలికే ఉంది. వాడిని చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ మీరు ముక్కు లాగట్లేదా, లోపలికి ఉంది అని అడుగుతూ ఉంటారు. మనం వద్దని చెప్పినా సరే మన పెద్దవాళ్ళు వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటి అంటే, చిన్నప్పుడు నా ముక్కు అలానే ఉండేది. సో పెద్ద అయ్యే కొద్దీ ముక్కు షేప్ అనేది మారుతూ ఉంటుంది. సో మనం భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఈ విషయం నాకు తెలియక నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఏంటి చిన్న విషయానికి డిప్రెషన్లోకి వెళ్ళిపోయావా అని మీరు అడగచ్చు. సో బేబీకి సంబంధించిన ప్రతి విషయం మనకి హార్ట్ టచ్ అవుతుంది కదా, అంటే హార్ట్ వరకు తీసుకుంటాం. సో దానివల్ల ఏమవుతుందంటే ప్రతి చిన్న విషయానికి మనం బాధపడిపోతూ ఉంటాం. సో అప్పుడే డెలివరీ అయిన మదర్స్ దగ్గరికి వచ్చి మీ హెల్త్ ఎలా ఉంది, బాబు ఎలా ఉన్నాడు ఏంటి అని అడగాలి. అవి అడగడం వదిలేసి తిరిగి బేబీకి వంకలు పెడుతూ ఉంటారు. ముక్కు అలా ఉంది, మూతి ఇలా ఉంది అని చెప్పి. సో ఆ వంకలు పెట్టేవాళ్ళు కూడా ఇంతకు ముందు మదర్స్ అయిన వాళ్ళే. ఆ అప్పుడే రీసెంట్ గా డెలివరీ అయ్యి ఇంటికి వస్తాం. Stitches pain, feeding, night times నిద్ర లేకుండా అవేం చూడరు, ఇలాంటి వంకలు పెడుతూ ఉంటారు. సో మనం ఎంత చెప్పినా అలాంటి వాళ్ళు మారరు అనుకోండి. సో ఈ విషయం పక్కన పెడితే మనం టాపిక్ లోకి వెళ్దాం.
మన పెద్దవాళ్ళు మనకు చెప్పే కొన్ని మిత్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. చెవులు లాగితే పొడవుగా అవుతాయి, నూనెతో మసాజ్ చేస్తే హైట్ పెరుగుతారు, ముక్కు నొక్కితే షార్ప్ గా అవుతుంది, బొట్టు పెడితే దిష్టి తగలదు. ఇవన్నీ కూడా సైన్స్ ప్రకారం బిగ్ మిత్స్. డాక్టర్ అడ్వైజ్ ఏమిస్తున్నారంటే ఆ, ముక్కు నొక్కకండి, చెవులు లాగకండి, వాళ్ళని న్యాచురల్ గా వదిలేయండి. సో బేబీ అందం అనేది నొక్కితే రాదు, న్యాచురల్ గా జీన్స్ తో వస్తుంది. బేబీని ప్రేమగా చూసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి అవేర్నెస్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ న్యూ మదర్స్కి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.